నీకేమ్మా
ఎంత పని చేశాడమ్మా, నువ్వు చూడలేదా అమ్మా?
ఏం చేశాడమ్మా? నేను చూడలేదమ్మా.
ఎంత పని చేశాడో అమ్మో నాయమ్మ,
అయ్యయ్యో,
అమ్మా నాయమ్మ, నాయమ్మ, అమ్మా నీ అమ్మ.
ఏంటమ్మా నీ అమ్మ నాలుగు కోసేస్తా తెలుసా దరిద్రుడా.
అమ్మా నువ్వు చూసావా?
ఏమ్మా? ఆ తోసాను, పడ్డావు.
అది పడ్డనా? అది ఏడిగెత్తాడు చూసావా?
ఏం చేస్తున్నాడు?
ఈ గత ముక్కలు
ఆయన అన్నయ్య ఈ ఏంటో నాన్న ఎగరేస్తున్నాడు.
ఆడపిల్ల కదా,
నీకు ఆడమాట తేడా తెలియదు దరిద్రుడా.
నాకు భయం వేసింది అనుకో, ఎదురున్న వాడు ఆడవాడు మగవాడు చూడను, ఎవరు దగ్గర.
అమ్మాయి ఇలా అలవాటు కల్పించుకో.
ఎంత పని చేసాడమ్మా, నువ్వు తోసావు లేదో, పొరపాట్లు పడిపోయానమ్మా.
ఏం చేశాడమ్మా? నేను తోశాను. ఆ పొరపాటునే పడ్డావు.
అది ఏడు చేస్తాను, తాళం గుర్తు అడిగేస్తాను.
ఏం చేస్తున్నాడు? ఏం గుర్తు?
తాళం గుర్తు మరి ఎక్కడ ఉంటుంది?
తాళం గుర్తు అక్కడ ఎందుకు ఉంటుంది? బ్యాగ్లో ఉంటారు.
నీ తాళం గుర్తు ఉందా? ఎన్ని తాళాలా?
మూడు తాళాలు,
అంటే చిన్న గుర్తు,
చిన్న గుర్తే.
నా రైతుగా గుర్తు
ఇదంతా పెద్ద గుర్తు కానీ నాకు తెలియక అడుగుతాను, మీ ఊర్లో ఉన్న కప్పలన్నీ తాళాలు?
గుర్తు అన్ని కాదు, మా ఇంటి తాళం చాలు.
మీ ఇంటి తాళాలు అన్ని ఉన్నాయా?
డబుల్ ఫ్లోర్ గా ఇంటి తాళాలు ఉన్నాయా?
అబ్బో, ఏం తాళాలు ఉన్నాయో చెప్పు. ఇంటి తాళాలు, బైక్ తాళాలు, తాళం ఏంటి?
బైక్ తాళాలు ఉన్నాయా? కారు తాళాలు ఉన్నాయా? రెండు ఉన్నాయి.
అబ్బో,
కారు తాళాలు ఉన్నాయా? అసలైన తాళం దానికే ఉందా?
అసలు ఏం తాళం అంటే
అది ఇంత పొరుగు ఉంటుంది
అంత పొడవు ఉంటుందా? అదే తాళం రాయ్.
తెలీదు నీకు?
ఆహా, బీరువా తాళం.
బీరువా తాళం.
బీరువా తాళం అంత పొడుగు ఎందుకు ఉంటది?
ఏ మీ బీరువా ఉందా?
అది చిన్నదే ఉంటది.
అది ఆ మాత్రం ఉంటుంది తాళం చిన్నదే, అందుకే అది ఉడబికెత్తారు దాన్ని.
చిన్నదే. ఎవడా ఉండదు.
మజాక్ చేస్తున్నావు?
మరి మీ బీరువా తాళం ఇప్పుడు అంత పెద్ద బీరువా అయిపోయా బాబు.
ఎంత పొరుగు ఉంటుందా? పాత బీరువా, చెక్క బీరువా.
పాత బీరువా అంటే చెక్క బీరువా, దాని తాళం అయితే పెద్దదే ఉంటది.
ఇగో లక్ష్మి, ఆ తాళం ఒప్పుకొని ఇలా ఒక్కసారి ఎత్తి 3 సార్లు చెప్పాలా తెలిసిన?
అవునా? మీ బీరువా ఎక్కడుంది?
ఇంట్లో ఉంది.
నువ్వు ఎక్కడ తిప్పుతున్నా? ఎక్కడ పడితే అక్కడ తిప్పానుకో, మేడ అటు నుంచి తిప్పేస్తాను దరిద్రుడా.
ఇవన్నీ కలిపి ఎంత గుర్తు చేశాను.
కలిపి చేసి ఆహా,
బ్యాగ్లో పెడదాం అనుకున్నా. ఈ బొగ్గడు మంచోడు కాదు.
ఆడేం చేసుకుంటాడా?
ఎవరు తీసి దాసేస్తాడు, బేరమాడతాడు.
దాసేసి ఏం చేసుకుంటాడు? దేనికి?
3 అవసరం మందుకి. ఏ
నీకు అందుకే తాగుబోతా కనిపిస్తున్నాడేంటి వాడే?
ఎవరు
ఆ వాసనే పాకు తెలుసా? వాసనే పడదు వాడికి
అసలు వాసన పడదు వీడికి, అసలు పడదు వాసన.
అస్సలు.
ముక్కు మూసుకొని పులిపాటు తాగేస్తాడు అదవా.
అవునా? బుర్రబాగుతాను తలకాయలా.
అది పోకరు క్యాన్సల్ అయిపోతే సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి?
ఓయ్, నోరు మూసుకొని దగ్గరికి రా, నీ పని
ఆ పంచాయతీ
చెప్పు.
అందుకని ఆ గుర్తు తాళము బ్యాగులు పెట్ట మానేశాను.
అందుకని మరి ఏం చేశా?
జేబులో ఇప్పుడు మీ పెద్ద చేతితోటి మీ చిన్న చేతితోటి
డాన్స్ చేయాలి కదా.
చెయ్యాలి కదా, అవి ఉన్నాయో చూసుకోవాలా.
అవును అవును చూసుకోవాలి.
అందుకని సింపుల్. మలతాడు ఉందా?
ఆహా.
మలతాడు ఇక్కడ కట్టాడు, అవి ఇక్కడ కాబడ్డాయి.
ఎంత వచ్చిందిరా?
ఏ బరువు నాగిదా?
ఇది అక్కడ దాకా పడ్డాయా?
చాలా కొంచెం బరువు ఎక్కువ.
అబ్బో.
కిందకి వస్తుంది ఉన్నాయి. ఏ ఉన్నాయో చూసుకోక్కర్లేదా, కడుతూ తెలిసిపోతాయి.
నాయన, నీ తాళం గుర్తుకో నమస్కారం. నీ తాళం గుర్తుకో నమస్కారం.
తాళం గుర్తు ఎక్కడ ఉంది? నవకాక పెడతాను నువ్వు.
అంటే నీ ఉద్దేశం ఏంటి?
తాళం గుర్తు కట్టు.
పాటలు వేసుకోవచ్చా? పాటలు పాట తప్పు పాడావురా, మరి నీకు తెలియలేదా?
ఏ తప్పుడేనా?
ఆ పాట నేను పాడతాను విను.
పాడతావా? ఏ పాడు పాడు పాడు.
పాడతాను. పొయ్యి మీద పెనమెట్టి అమ్మా, పొయ్యి మీద పెనమెట్టి చిన్న అట్టు పోసి.
చెల్లులా
పాడతారు
మళ్ళా రాలిపోతా నీకు.
ఎందుకు?
ఇప్పుడే చెప్పింది నేను పాడిన తప్పు అంటుంది.
ఏం చెప్పాను?
అప్పుడు కరెక్ట్ పాడుతుందా?
అయ్ కరెక్ట్ కాదు, కరెక్ట్ గా.
ఆ కరెక్ట్ పాడుతుందా? నాకు అర్థం అవ్వాలా?
ఆహా, ఓహో వాయించొద్దా?
నువ్వెందుకు వాయిస్తాను? మండలు రాలిపోతాయి.
గురువారు వాయించకండి అయితే.
బుట్టలు బాగా పెట్టావు కానీ కానీ
ఏయ్ అది వాయించొద్దు అంతే కదా. పాడతాను మీరు.
సరే
పొయ్యి మీద పెనమెట్టి అమ్మా, పొయ్యి మీద
బొగ్గల్లో కూడా కుట్టలు పారి అట్లా మారిపోతా రంగలేడిపోయా
అలా
గడ్డల్లో కొరక.
బాబు అతనికి వినపడదండి, అతనికి వినపడవు సోగులు.
నీకు వినపడుతుందా?
నాకు వినపడదు.
చెప్పాలి కదా అర్థం కొట్టొద్దని.
నేను చెప్పలేదు, నువ్వు ఏం చేస్తావు మాకు?
చెప్పు.
వీడికి వినపడదు ఒకటే.
మరి ఎలా చెప్తావా?
మాకు చిన్న భాష ఉంది, మూల భాష.
మోగ భాష అంటే సై చేస్తావా?
చేస్తానా?
ఏ సై చేయి.
అర్థమైంది
అర్థమైందా? ఇదేట్రా నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం లేదా?
ఆహా చెప్పు.
చెప్తాను ఆలకించా. ఇటుడు
అంటే మీ చెల్లాయి ఇది అర్థమైంది.
మీ చల్లాయి
అంటే పాడతాది, ఇది అర్థమైంది.
పాట పాడుతుంది
ఇది అర్థం అవ్వలేదు.
అంటే వాయించుకనే
ఇది వాయింపా? ఈ రకం వాయింపు ఎప్పుడైనా చూసి పెట్టి ఈ దగ్గరే చూసి.
బావా వాయించుక.
సరే వాయించుకండి. పొయ్యి మీద పెనమెట్టి అమ్మా, పొయ్యి మీద.
చెల్లులా ఎద్ద ముక్కు రకాల కుట్టుడికైనా పడతావు.
రాయ్ ఇందా తప్పు, ఇప్పుడు తప్పు.
ఏడిది అది పడిపోతావు.
కానీ ఏం చెప్పు
ఇప్పుడు పాట పాడుతుందా?
అవును, అర్థం అవ్వాలంటే అందరికీ చెప్పాలి.
నాకు అర్థం అవ్వాలా? వాయించుకో.
అది అలా చెప్పు ముందు.
సరే ఎవరు వాయించొద్దు అంతే కదా, వాయించు.
అదే
పొయ్యి మీద పెనమెట్టి చిన్న అట్టు పోసుకుందామా,
చెల్లులా పప్ప చేసుకుందామా,
అట్టు పోసుకుందామా, అట్టు అట్టు దరిద్రుడా.
పప్ప చేసుకుందామా, పప్ప పప్ప.
నీ బొందరా, నీ బొంద.
అలాగే ఏం చెప్పింది?
అట్టన్నా పప్పని
అది
అట్టన్న పప్పన్న ఒకటేనా? సప్పకి జిల్లా పప్పు చెప్తాను.
ఏంటి ఎటకారం పెట్టరా?
అట్టన్న పప్పన ఒకటి కాదు, అట్టుకి పప్పుకి బోర్డు తేడా ఉంది.
ఏ తేడా ఉందా? ఏంటో తేడా చెప్పు.
చెప్పమంటావా? అట్టన్నా పప్పన్న ఒకటి కదా అమ్మాయి.
ఆహా, ఒకటి కాదు.
నూనెలో వేసింది అట్టంటారు, నూనెలో వేసింది అట్టంటారు, పెనం మీద కాల్చింది పప్పు అంటారు.
ఆహా, నూనెలో వేసింది అట్ట అంటారు, మీరు బాగుందంటారు.
ఏ అట్టు అట్టే, పప్పు పప్పే.
ఏం తేడా ఉందా? ఏం తేడా లేదు.
అట్టు పలచగా ఉంటది, పప్ప దలసరిగా ఉంటది.
ఎక్కడ నేర్చుకున్నావురా? ఎక్కడ నేర్చుకున్నావు? ఎక్కడ నేర్చుకున్నావు? ఎక్కడ నేర్చుకున్నావు? దరిద్రుడా, ఎక్కడ నేర్చుకున్నావు? కొట్టొద్దా? మరి ఆ మాటలు బాగున్నాయా?
నువ్వు అడిగావు, నేను చెప్పాను.
అట్టు పలసగా ఉంటదట.
పలసగా ఉంటుంది, పప్పు దలస.
ఆహా, మూతి మీద గుద్దారా నీ మూతి పొంగడం అయిపోతుంది. దరిద్ర కొట్టుడా. మరి తర్వాత ఇంకేదో అన్నావురా?
ఏమన్నా
ఏదో పప్ప మీద పప్ప అని.
అది తెలీదా?
ఆహా, ఏ ఆహా, చెప్పు.
ఏం నువ్వు? పప్ప పప్ప తెలీదు. రా, మీ అమ్మ ఉందా?
మా అమ్మ
మీ అమ్మ ఉందైతే
ఏ ఉండదు.
ఎప్పుడు పోద్దాన్ని చూస్తాను.
ఒరే ఆవిడ బాబు, నువ్వేం మోస్తున్నావురా?
ఎప్పుడు ఇంటి దగ్గర వస్తుంది, అక్కడికి వెళ్తే అమ్మ మీ ఇంటి దగ్గర గుమ్మంలో కాలు చెప్పని కూర్చుంటుంది.
ఎవరండి మా అమ్మ మా ఇంటి దగ్గర బాగా చేపలు కూర్చుంటే నీకేం బాగా పోరా?
వచ్చోడికి ఇబ్బంది కాదేంటి?
ఎవరో వచ్చినాడు.
ఎవరు? నేనే వస్తాను. ఎవరు వస్తాను?
నువ్వు దేనికి వచ్చావురా? దేనికి వచ్చావు?
ఇప్పుడు ప్రోగ్రాం కబురు వస్తానా?
కబురు చేయడానికి ఫోన్ చేయొచ్చు కదా.
అప్పుడు ఫోన్ పని చేయలేదు అప్పుడు నాకు.
ఆహా,
మొన్న వచ్చినానా? నువ్వు ఇంట్లో మంచి బిజీగా ఉన్నావట, వంట పని చేస్తాను కదా, చేసుకుంటున్నావట.
ఏంటి వంట కదా వంట చేసుకుంటున్నాను.
మంచి హుషారుగా వెళ్ళాను మీ అమ్మ దగ్గరికి.
అబ్బా
అత్త ఏదే మీ అమ్మ?
అత్త.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.